Sukumar దర్శకత్వంలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా రష్మిక మందాన జంటగా వచ్చిన పుష్ప సినిమా భారీ విజయం సాధించిన విషయం మనందరికీ విదితమే. ఇక ఈ యొక్క సినిమాలో సాంగ్స్ అల్లు అర్జున్ మేనరిజం అయితే వరల్డ్ వైడ్గా పాపులర్ అయ్యింది. పుష్ప సినిమాకు Allu Arjun national best actor award కూడా రావడంతో Pushpa 2 సినిమాపై భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. ఇక ఇప్పటికే ఈ యొక్క సినిమా నుంచి పాటలు, గ్లిమ్స్, టీజర్ రిలీజ్ చేసి అభిమానుల్లో అంచనాలు భారీగానే పెంచేశారు చిత్రబృందం. ఇక ట్రైలర్ చూస్తుంటే పుష్ప నేషనల్ నుంచి ఇంటర్నేషనల్కు ఎదిగినట్లు చూపించారు. అలాగే శ్రీవల్లితో పెళ్లి, పెళ్లి తర్వాత సీన్స్, షెకావత్తో వివాదాలు, ఐటమ్ సాంగ్ ఇలా అన్నీ చూపించడం జరిగింది. ఇక చివరిలో అందరూ పుష్ప అంటే ఫ్లవర్ కాదు, ఫైర్ అంటే కాదు, వరల్డ్ ఫైర్ అని అల్లు అర్జున్ చెప్పి అదరగొట్టేశారు. అలాగే నాకు కావాల్సింది అన అయినా అర్ధ అయినా అది ఏడు కొండల మీద ఉన్న ఏడు సంద్రాల దాటి ఉన్న పొయ్యి తెచ్చుకునేది పుష్పగాడి అలవాటు అంటూ అల్లు అర్జున్ డైలాగ్ అదరగొట్టేశాడు. ఇక ట్రైలర్ చూస్తుంటే సినిమాలో అదిరిపోయే షార్ట్స్, యాక్షన్ సీన్లు, డైలాగ్స్ ఉన్నాయని తెలుస్తూ ఉంది. ఇక ట్రైలర్లోనే బ్యాక్గ్రౌండ్ బీజిఎం అదిరిపోయింది. ఇక సినిమాలో ఏ రేంజ్లో ఉంటుందో అర్థం చేసుకోవాలి. మొత్తానికి ట్రైలర్తో సినిమాపై ఉన్న అంచనాలు రెట్టింపు చేశారని చెప్పాలి చిత్రబృందం. ఇక Pushpa 2 సినిమా డిసెంబర్ 5న గ్రాండ్గా విడుదల కానుంది. ఇక ట్రైలర్తో సినిమాపై మరిన్ని అంచనాలు పెంచేశారు చిత్రబృందం. నేడు ట్రైలర్తో ప్రమోషన్లు మొదలుపెట్టింది మూవీ టీం. త్వరలో మరో 6 నగరాల్లో భారీగా పుష్ప ఈవెంట్ను నిర్వహించనున్నారు. ఇక ఈ యొక్క సినిమాతో అల్లు అర్జున్ 1000 కోట్ల కలెక్షన్ లిస్టులోకి ఎంటర్ అవుతాడని అంతా భావిస్తూ ఉన్నారు. నార్త్లో ఈ యొక్క సినిమాకు ఫుల్ క్రేజ్ ఉంది అని నేడు ట్రైలర్ లాంచ్ ఈవెంట్తో మరోసారి ప్రూవ్ అయిందనే చెప్పాలి. మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం మంచి రెస్పాన్స్ని అయితే సొంతం చేసుకుంది. ఇక ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను icon star Allu Arjun fans థియేటర్లో వేసుకొని సందడి చేస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన వీడియోలు కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయని చెప్పాలి. అయితే icon star Allu Arjun fans ఈ యొక్క ట్రైలర్ను థియేటర్లో వేసుకొని వారు సందడి చేస్తున్న ఆ యొక్క విజువల్స్ అయితే నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయని చెప్పాలి. అయితే ఈ యొక్క ట్రైలర్ను వారు ప్రత్యేకంగా థియేటర్లో వేసుకొని సందడి చేస్తున్న ఆ యొక్క విజువల్స్ సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉన్నాయని చెప్పాలి. అయితే ట్రైలర్కి ఈ రేంజ్లో రెస్పాన్స్ ఉంటే ఇక ఫుల్ మూవీ రిలీజ్ అయ్యాక ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తారో చూడాలి.